శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం ఎటువంటి సమస్యలకైనా సరే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, కష్టకాలం తొలగిపోయింది బిడ్డ, నీ సాయిని నీ తండ్రిగా భావిస్తే ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నువ్వు ఎలాంటి దిగులు పడాల్సిన అవసరమే లేదమ్మా. నేను ఎప్పుడు కూడా నీ సాయి తండ్రిని నీతోనే ఉన్నానని నువ్వు నమ్ముతున్నావు కదా. ఆ ఒక్క నమ్మకం నా మీద ఉంచుకుంటే చాలు బిడ్డా, ప్రతీది కూడా నేను దగ్గరుండి జరిపిస్తాను. త్వరలోనే నువ్వు కోరుకున్న మంచి శుభవార్తను, మంచి శుభకార్యాన్ని నీ చేతుల మీదుగా జరిపిస్తానమ్మా. ఇప్పుడు నీకున్న చిన్న చిన్న కష్టాలు, సమస్యలు, కొన్ని బాధల వల్లే నీ మనసు భారమైపోయింది కదా, బరువుగా అనిపిస్తుంది. బాబా, ఇక నా వల్ల కావడం లేదు తండ్రి, ఈ బరువును నేను మోయలేకపోతున్నానని నా దగ్గర కన్నీరు పెట్టుకుంటున్నావు. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల నన్నే మర్చిపోతున్నావమ్మా. నిజమే కదా తల్లి? ఒకటి గుర్తుంచుకో బిడ్డా, నేను అసలు నీతో లేనని, నీ మాటలు వినడం లేదని నువ్వు ఎప్పుడు కూడా అనుకోకు. ఎందుకంటే అది నీ భ్రమ మాత్రమే. నీ కష్టాలు వస్తున్నప్పుడే నువ్వు ఇంకా ఇంకా నీకు దగ్గరవుతానమ్మా. ఎప్పుడు కూడా ఒక్క విషయాన్ని నువ్వు మనసులో ఉంచుకో. నువ్వు బాధపడాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. బాబా, మీరు నన్ను కావాలని శిక్షిస్తున్నారు అని ఎప్పుడు కూడా అలా చేయను తల్లి. నా బిడ్డలు నన్ను ప్రార్థించేవాళ్ళు, నన్ను నమ్మిన వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా వారి కుటుంబంతో ఆనందంగా ఉండాలనేదే నా ఆశ కూడమ్మా. దానికోసమే నేను ప్రతి క్షణం కూడా శ్రమిస్తూనే ఉంటాను. అది నీకు కూడా తెలుసు కదా బిడ్డా. మరి అలాంటప్పుడు ఎందుకు నువ్వు కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల అప్పుడు నీతో లేనని అసలు నువ్వు అనుకుంటున్నావు కదా? నేను నీతో ఉండడం లేదని, నీ మాటలు వినడం లేదని ఎందుకు బిడ్డ తప్పుగా అనుకుంటున్నావు చెప్పు? ఇప్పుడు నీకున్నటువంటి కష్టకాలం అంతా కూడా తొలగిపోయింది తల్లి. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే నీతోనే ఉంటాను తల్లి.
నువ్వు కష్టాలలో సమస్యల్లో చిక్కుకుని పోయినప్పుడు, ఆ కష్టాలు సమస్యలు అన్నిటినీ కూడా నీ చుట్టుముట్టినప్పుడు నేను నీ దగ్గరికి వచ్చి నీ సాయి మాత్రమే తల్లి, నీ చిక్కుముడి నుంచి బయట పెట్టేది నీ సాయి తండ్రి మాత్రమే అని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు నన్ను మర్చిపోలేదని, నన్ను పూజించడం మరవలేదని నాకు కూడా తెలుసమ్మా. మరి ఎందుకు బాబా నన్ను ఇలా అంటున్నారని అడుగుతున్నావా? అది నీ తప్పు కాదమ్మా. కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల, నీకున్న కష్టాల వల్ల నేను అలా అనాల్సి వచ్చిందంతే. ఆ మాటలకే బాధపడుతున్నావు. నేను ఎప్పుడు కూడా నిన్ను కోపడినమ్మా. ఎప్పుడు కూడా నీ మంచి కోసమే, నీ మంచి కోరి జరిగే చేస్తున్నాను. ఎప్పుడు ఏది ఎలాంటి సందర్భంలో జరగాలో ఆ సమయానికి అలా జరుగుతూ ఉంటుంది. అలా జరిపిస్తూ ఉంటున్నాను. మరి నీ పనులన్నింటినీ కూడా చక్కబెడతానమ్మా. నేను ఎప్పుడు కూడా నిన్ను అపార్థం చేసుకోను. అర్థమవుతుంది తల్లి. నీకు దేని గురించి కూడా నువ్వు అస్సలు ఆలోచించొద్దు. నా సాయి తండ్రి నాతోనే ఉన్నాడని నమ్ము. ఆ క్షణం నుంచి ఆ నమ్మకమే నీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందమ్మా. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న కష్టాల నుంచి కూడా నిన్ను బయటికి లాగేస్తుంది. అది నమ్మకం మాత్రమే తల్లి. నీ మీద అంటే నా మీద నీకున్న నమ్మకాన్ని నిజం చేస్తాను. ఇప్పుడు నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా అంతం చేసేస్తాను. ఇక నువ్వు అతిపెద్ద శుభవార్తలు వినేలా చేస్తానమ్మా. ఎలా అయినా సరే నా బిడ్డ జీవితంలో ఒక పెద్ద అద్భుతాన్ని జరిపించి ఎదురు చూసే ఒక వార్త నీకు అందిస్తాను. నువ్వు కావాల్సినవన్నీ కూడా నేను నీకు చేకూరుస్తానమ్మా. ఆ తర్వాత నీ జీవితంలో జరిగిన మార్పులు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. అవును తల్లి, నీ బాబా ఇప్పుడు చెప్పినవన్నీ కూడా చెప్పినట్లు అలానే జరుగుతాయి. అసలు నువ్వు దేని గురించి కూడా ఎవ్వరి గురించి కూడా దిగులు పడకు. ఇప్పుడు కష్టపడుతున్నందుకు కారణమేంటో తెలుసా? నువ్వే బిడ్డా. ఏంటి బాబా ఇలా అంటున్నారని అంటున్నావా? అవును తల్లి, నీ మనసే నిన్ను కష్టపెడుతుంది. కానీ నువ్వు తలుచుకుంటే నీ మనసును మంచిగా మార్చుకోగలవు. నీ కష్టాలు నువ్వే తగ్గించుకోగలవు. అది నేను చెప్పడం అంటే చెప్పడం వరకే నా బాధ్యతమ్మా. చెయ్యడం అంతా కూడా నీ బాధ్యత. ఎప్పుడు కూడా అనుకూలమైన ఆలోచన చేస్తూ ఉండు. నీ మనస్సును నీ ఆధీనంలో ఉంచుకో. మిగతాదంతా సవ్యంగా మంచిగానే జరుగుతుంది. ఎప్పుడు కూడా కష్టమైనా సరే మంచినే తలుస్తూ ఉండు. సంతోషాన్ని గుర్తుపెట్టుకో. కష్టాలను కన్నీళ్లను అన్నిటినీ వదిలేసేయమ్మా. గతంలో జరిగినవి నీకు ఏదైనా గుర్తుపెట్టుకోవాలనిపిస్తే సంతోషాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు ఎప్పుడు ఎలా ఆనందంగా ఉన్నావో అలాంటి క్షణాన్ని గుర్తు చేసుకోవాలి. కానీ బాబా నాకు ఇప్పుడు అన్ అంటే అప్పుడు అంత బాధ కలిగింది, ఇంత బాధ కలిగింది, అప్పుడు అలా జరగకుండా ఉంటే బాగుండేది, ఇప్పుడు ఇలా జరగకుండా ఉంటే బాగుండేదని ఎప్పుడు కూడా జరిగిన గతాన్ని తలుచుకుంటూ బాధపడకమ్మా. జరిగిపోయిన సంతోషాన్ని గుర్తు చేసుకో. అప్పుడు నువ్వు ఆ క్షణంలో సంతోషంగా ఎలా ఉంటున్నావో ఇంకా రాబోయే భవిష్యత్తులో కూడా నీకు ఎంత అద్భుతంగా ఉంటుందో నీకే అర్థమవుతుందమ్మా. గడిచిపోయిన గతాన్ని అక్కడే విడిచిపెట్టేసే. నీ వెంట ఏది కూడా అలాంటివి తీసుకురావద్దమ్మా.
ఇక ఈ రోజు ఈ క్షణం ఈ రోజు నీదే. రేపు ఎవరిది ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు గాని ఈ క్షణం మాత్రమే మనదే, నీ చేతిలో ఉంటుంది. కాబట్టి నీకున్న ఆ క్షణాన్ని వృధా చేసుకోకుండా సంతోషంగా నువ్వు జీవించినట్లయితే నీ జీవితమే నీ వశమవుతుందమ్మా. అర్థమైంది కదా తల్లి? భవిష్యత్తు గురించి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. అన్నింటినీ నేను చక్కబెడతాను, అన్నింటినీ నేను మారుస్తాను. నువ్వు సంతోషంగా ఉండు తల్లి. ఎల్లప్పుడూ కూడా నీ బాబా నామస్మరణ చేస్తూ ఉండు. నీ సాయి నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు భయం అస్సలు ఉండదు తల్లి. ఎవరో ఏదో చేస్తున్నారని నువ్వు దిగులు పడకు. బాబా ఎవరో ఏదో చేయడమేమిటి, మీరే నన్ను వదిలేశారు. ఎన్నో సంవత్సరాల నుంచి నేను కోరిన కోరికలు ఇంకా తీర్చడం లేదు. ఇంకా నా మీద అంటే ఇంకా నీ మీద నమ్మకం కోల్పోతుంది బాబాని అడుగుతున్నావా? అలా ఎప్పుడు కూడా అనుకోకమ్మా. నేను ఎప్పుడు కూడా నీకంటూ ఒక సమయం రావాలని చెప్తున్నాను. నీకంటూ ఒక పాపకర్మలు ఉన్నాయి తల్లి. ఆ పాపకర్మలు తొలగించి ఇంకా రాబోయే రోజుల్లో కాస్త ఎదురు చూడు తల్లి. నీ కర్మఫలాలన్నీ కూడా పూర్తయి నీకైనా మంచి కాలం రాబోతుంది. ఇప్పుడున్న నీకు కష్టకాలం అంతా కూడా పూర్తిగా అంతమైపోతుందమ్మా. ఇక ధైర్యంగా ఉండు. నీ బాబా ఎప్పుడు కూడా నీతోనే ఉంటాడు. నీ చెయ్యి అస్సలు వదలనమ్మా. ఇక నువ్వు సంతోషంగా హాయిగా ఉండు తల్లి. ఎవ్వరికి ఎప్పుడు కూడా భయపడకు. నీ తప్పు లేనప్పుడు ఎదురించి నిలబడు. అస్సలు వెనకడుగు వెయ్యొద్దమ్మా. నీకు ఎవరు తోడుగా ఉన్నా లేకున్నా సరే నీ బాబా నీకు పక్కా బలంగా నీకు తోడుగా నీ వెంటే ఉంటాడని తెలుసుకో. ధైర్యంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.